T H ninety four news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పెద్దముల్ మండలం కందనెల్లి గ్రామంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్, అతిథులుగా మండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, విగ్రహదాత ముజీబ్ ఖాన్ హాజరయ్యారు. వీరు మాట్లాడుతూ రాజ్యాంగ సృష్టికర్త అయిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మనందరికీ ఆదర్శప్రాయుడని, యువత అంబేద్కర్ చూపిన మార్గంలో నడుచుకోవాలని, సమాజంలో అంటరానితనాన్ని దరికి చేరనీయరాదని, యువత చెడు మార్గం వీడి సన్మార్గంలో నడవాలని, కులమత భేదం లేకుండా దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని, ఉన్నత ఆశయాలతో సన్మార్గంలో జీవితాన్ని ముందుకు కొనసాగించాలని, మానమంతా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వారసులే అని మరోమారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కవులు, విద్యావేత్తలు, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ యువజన సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మరి వారికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, మరి అదేవిధంగా తాండూరు సబ్ కలెక్టర్ గారు వారికి కూడా మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
वास्ते जो है हमारे को एक मौका दिए, उस खिदमत का आप दलित भाइयों का मैं शुक्रिया अदा करता हूँ। और इस मौके पे दो मिनट बात करने के लिए हमारे भाई कहे तो उसके वजह से मुख्तसर दो बात मैं मैसेज देना चाह रहा हूँ। हमारे बाबा अम्बेडकर साहब जो है हिंदुस्तान के वास्ते एक ऐसी मिसाल है, कोई भी शख्स लीडर बनने की ख्वाहिश कर रहा है या लीडर है, मैं उसे रिक्वेस्ट कर रहा हूँ बाबा अम्बेडकर साहब का जो है उनकी हिस्ट्री पढ़िए। लीडर बनने से पहले हिस्ट्री पढ़ेंगे तो बात समझ लेंगे देश कैसा चलाना है, क्योंकि लोग सब जो है लीडर बनते अपने मुफाद के वास्ते। बाबा अम्बेडकर साहब लीडर बने पूरे इंडिया के अवाम के वास्ते। आज पूरी इंडिया के अंदर एक सौ बयालीस करोड़ की आबादी है। आज इनके जो संवादीन, इनका जो कानून है, जो इनका जो है, इसकी वजह से जो है हम लोग अल्लाह के फजल से सब जो है सुकून से ज़िंदगी गुजार रहे। यही वजह है तो बाबा अम्बेडकर साहब का जो हमारे को कानून मिला, जो इनकी किताब पढ़िए, इसके बाद लीडर का शौक पर लीडर कर, लीडर ही करिए, क्योंकि लोग जो सब लीडर तो बनते, मगर जो एक मजबूर इंसान लीडर के पास जब जाता अपनी परेशानी लेके, उसकी परेशानी सॉल्व करने के बजाय उसको परेशान करते। बाबा अम्बेडकर साहब ये नहीं सिखाए, सबके हुकूक बताए, हर इंसान के हर मज़हब का हुकूक बताए। कोई मुसलमान को राइट्स नहीं है हिंदू के हक खींचने का, कोई हिंदू का राइट्स नहीं है मुसलमान के हक खींचने का। यहाँ पे हिंदू, मुस्लिम, सिख, ईसाई सबके राइट्स बराबर है, सबके धर्म का जो है लिहाज रखते हुए जो है कानून को बनाए। आज ये मंच पर बैठने वाले तमाम लोग यहाँ पर मौजूद है, हर पार्टी के मौजूद है। ये बाबा अम्बेडकर साहब की जो है इसकी इसका वजह है और इन्हीं की कानून, इन्हीं की मेहरबानी है आज स्टेज पे हम सब एक मंच पे ठहर के सब एक जो जो है एक दूसरे के बारे में बात कर ले रहे। आज जो है इनके कानून को भूल के लोग जो है अपना जो है अपने मकसद को उल्टा लेके चल रहे। तो लिहाजा आप तमाम लोगों से रिक्वेस्ट है, इस किताब को पढ़िए, हर एक फ़र्द को पढ़ना चाहिए। मैं कुछ किताबें लेके आया हूँ, हमारे लोगों से जो है मैं रिक्वेस्ट कर रहा हूँ कि बुक्स ये लोगों के बीच में बांटिए। तमाम लोगों का बहुत बहुत शुक्रिया। Thank you so much.
విగ్రహాన్ని పెట్టి గ్రామానికి ఒక పండుగ కళ తీసుకొచ్చినటువంటి యువజన సంఘ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు అంబేద్కర్ గారిని ఎంత చెప్పుకున్నా మనం తక్కువనే. చరిత్ర ఉన్నంత వరకు అంబేద్కర్ మనకు గుర్తుండిపోతాడు. ఈరోజు దేశంలోనే కాకుండా అంబేద్కర్ గారి నుంచి ప్రపంచంలో మనం తలుచుకుంటున్నాము, చెప్పుకుంటున్నామంటే, ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ స్టేజీల మీద కూర్చున్నామంటే ఆ రోజు ఎంతో గొప్ప మేధస్సుతోని దేశంలోనే కాకుండా ప్రపంచంలోనూ అత్యున్నతమైనటువంటి చదువులు చదివి మన భారతదేశానికి ఏ చేస్తే బాగుంటుంది, ఒక దశ దిశ ఏ విధంగా చూపాలని ఒక మంచి మార్గాన్ని చూపించినటువంటి ఒక గొప్ప మహానుభావుడు. ఆ మహానుభావుని ఈరోజు మన కందనెల్లిలో ఈరోజు విగ్రహం పెట్టుకోవడం పెట్టుకోవడం కాకుండా నేను కందనెల్లి సోదరి సోదరుమణులకు ఒకటే చెప్తా ఉన్నాను, వారు చేసినటువంటి ఈరోజు అట్టడుగు వర్గాలకు ఏ వర్గానికే కాకుండా అందరి వాడు అంబేద్కరు, అందరి వారిగా ఏ విధంగా అయితే చేసిండో వారిని ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా ఈరోజు యువత ఖచ్చితంగా అంబేద్కర్ గారి అడుగు జాడల్లో నడవలసిన అవసరం ఉంది. ఈరోజు తను ఒకటే ఇచ్చిండు. ఈరోజు ఈ రోజు మన దగ్గర మధులత వైస్ ఎంపీపీ కావన్నా, ఈ రోజు మా సర్పంచ్ అమ్మ సర్పంచ్గా కావాలన్నా ఆ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అని చెప్పి మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ రోజు ఒకటే కాదు, తన కోసం తను జీవించాలా, ఎప్పుడు కూడా దేశం ఏ విధంగా ఉండాలా, భవిష్యత్తు తరానికి ఈరోజు ప్రపంచంలోనే ఒక దిక్సూచిగా ఉండాలా, భారతదేశం ప్రపంచంలో ఒక గొప్ప శక్తిగా ఎదగాలని చెప్పి ఒక మంచి రాజ్యాంగాన్ని ఇచ్చి ఇచ్చినటువంటి గొప్ప మహానుభావుడు. తన గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఖచ్చితంగా వారి ఆశయ సాధనను నెరవేర్చవలసినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. వారి ఆశయాలను ముందుకు తీసుకుపోకుంటూ తప్పకుండా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చూసినాం, ఇప్పుడే సోదరుడు రాజుగౌడ్ గారు చెప్పిండ్రు, మనకు ఇంకా కూడా అనవర్గ వర్గాలకు ఇప్పుడు నష్టమైతా ఉన్నది, మనకున్నటువంటి రిజర్వేషన్లు మనకు ఇవ్వలేరు, మనకున్నటువంటి ఏదైతే మందకృష్ణ మాదిగ కాదు ఆ రోజు ముప్పై సంవత్సరాల నుంచి దిగ్విజయంగా పోరాటం ఏదైతే చేసిండో అందరం పోరాటాలకు మద్దతు తెలిపిన అందరు రాజకీయ నాయకులు, కానీ ఇంప్లిమెంట్ కూడా ఎవ్వరు చేసినటువంటి పాపాన పోలేరు. మీ అందరి ఆశీర్వాదం వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ రోజు ఎస్సీ వర్గీకరణ దేశంలో ఎక్కడ కూడా ఎవ్వరు ఏ ముఖ్యమంత్రి అయినటువంటి సాహసాన్ని మన ముఖ్యమంత్రి గారు సుప్రీం కోర్టు నుంచి ఆర్డర్ అయితే ఏదైతే వచ్చిందో వచ్చిన కొన్ని గంటల వ్యవధి లోపలనే ఒక కమిటీ వేసి, కమిటీ తూతూ మంత్రం కమిటీ కాదు, ఆ కమిటీ రిపోర్టు తక్షణమే డెబ్బై అరవై అరవై ఐదు రోజుల కమిటీ రిపోర్టు కూడా తెప్పించుకోండి. దాన్ని అన్న ప్రసాద్ అన్న గారు స్పీకర్ ఉన్నప్పుడు తన అధ్యక్షతనే ఆ యొక్క ఎస్సీ వర్గీకరణను ఇంప్లిమెంట్ చేసి ఇంప్లిమెంట్ చేసి ఏదో ఇంప్లిమెంట్ చేసి అక్కడ కేంద్రానికి పంపడం కాకుండా గవర్నర్తో ఆమోదం చేపించి ప్రధాన రాష్ట్రపతికి పంపించి దాన్ని ఇంప్లిమెంట్ చేసి జీవో రూపకంగా ఈరోజు రేపు ఉద్యోగాల్లోనే కానివ్వండి, రేపు కాలేజీలలోనే కానివ్వండి, రేపు మెడికల్ సీట్ల ఇంజనీర్ సీట్లలోనే కానివ్వండి, మొన్నటి నుంచి మనకు ఏదైతే ఫోర్టీన్త్ రోజు ఫోర్టీన్త్ ఏప్రిల్ రోజే జీవో విడుదల చేసి ఆ రోజు నుంచి ఎస్సీ వర్గీకరణ మన రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్కరికి ఇంప్లిమెంట్ చేసే విధంగా ఈ రోజు మనం నడుస్తా ఉన్నామంటే మనకు ఎలాంటి కమిట్మెంట్ ఉందో ఒకటి మనం మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. గత ముప్పై సంవత్సరాల నుంచి కృష్ణ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో పోరాటాలు చేసిండ్రు, ఎన్నో పోరాటాలు చేసినా దాన్ని ఇంప్లిమెంట్ ఎవ్వరు కూడా చేయలేరు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణలో చేసింది. అది ఒక తెలంగాణలో కాకుండా యావత్ దేశంలో ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఖచ్చితంగా మనం అందరం కూడా పో